అచ్యుతాపురం సెస్ గడ్డనపై ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు వెల్లడించారు ప్రమాదం చోటు చేసుకున్న ఫార్మా కంపెనీని పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు మృతి చెందిన వారి కుటుంబాలకు ఒక కోటి తీవ్రంగా గాయపడిన వారికి యాభై లక్షల రూపాయలు గాయపడిన వారికి ఇరవై లక్షల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు బాధిత కుటుంబాలకు అండగా ఉంటామన్నారు ఒక హృదయ విదారకమైన సంఘటన జరిగాయి అవి చూసిన తర్వాత వాళ్ళందరితో మాట్లాడే ఒక భరోసా ఇచ్చాం భరోసా ఇచ్చి మొత్తం అనౌన్స్మెంట్ కూడా మీరు ఒకసారి చూస్తే బాధితులందరికీ చనిపోయిన వాళ్ళందరికీ ఒక కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేయడం సీరియస్గా ఇంజరీ అయిన వాళ్ళకి యాభై లక్షలు ఇవ్వడం లైట్ ఇంజరీస్ ఉంటే అలాంటి వాళ్ళకు కూడా ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం ఈ మూడు కేటగిరీస్ కింద అనౌన్స్ చేశాం ఈరోజే ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ చెక్కలు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు మిగిలిన వాళ్ళు కూడా ఇమీడియట్గా డిస్ట్రిబ్యూట్ చేయమని ఆదేశాలు ఇచ్చాను అవి కూడా ఇమీడియట్గా ఇస్తాం అయితే మనం ఆర్థిక సహాయం చేయొచ్చు కానీ కుటుంబాలు తేలేం ఆ కుటుంబానికి ఎవరైతే ఆధారంగా ఉంటారో ఎవరైతే ఆ కుటుంబానికి ఒక సెక్యూరిటీగా ఉంటారో వాళ్ళు మనం తేలేం అది జీవితాంతం తీరని లోటు ఒక పక్క ఇండస్ట్రీస్ రావాలి కానీ రెండో పక్కన కూడా సేఫ్టీకి కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి ఆ విషయాలు కూడా నేను వచ్చినప్పుడు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడ ఫార్మా కంపెనీల మీరు చూస్తే వేపర్ క్లౌడ్ ఎక్స్ప్లోషన్ దీంతో మొత్తం అక్కడ ఉండే ముందుగానే ఇది ఇన్ఫ్లేమబుల్ అది సరిగా మేనేజ్ చేయకుండా కానీ కారణాలు ఏమైనా కావచ్చు జస్టిఫికేషన్ ఉండొచ్చు జస్టిఫికేషన్ లేకపోవచ్చు కానీ ప్రాపర్ ఎస్ఓపీ ఫాలో అనేది క్లారిటీ ఎవరైనా సరే ప్రాపర్ ఎస్ఓపి ఫాలో అయితే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు ఈరోజు మనం ఇక్కడ చూస్తే టోటల్గా ఇక్కడికి వచ్చినప్పుడు అలా ఈఎస్సీ జడ్లోకి వస్తే అచ్యుతాపురంలో పంతొమ్మిది నలభై తొమ్మిది ఎకరాలు ఉంది ఇక్కడ తొంభై ఐదు ప్లాట్లు ఉన్నాయి అరవై ఆరు ప్లాట్స్లో ఇప్పటికే అలాట్ చేశారు అందులో ముప్పై ఆరు వచ్చాయి ఇరవై ఆరు పనిచేస్తున్నాయి ఇది మొత్తం ఇదే కాకుండా ఇంకొక పక్కన కూడా మనకు ఫార్మా ఇంకోటి కూడా ఉంది ఈ రెండు ఫార్మా యూనిట్లు కూడా ఇక్కడనే మనం చూస్తే రెండు వందల ఎనభై యూనిట్లు రెండు వందల ఎనిమిది యూనిట్లు వస్తాయి బోత్ ఎస్సీ జెడ్ నాన్ ఎస్సీ జెడ్ రెండు కలిపి అలాంటిది ఇది ఇంకా పూర్తిగా ఫుల్ ప్లడ్జిల్లో ఈ సెక్యూరిటీ స్టాండర్డ్స్ కానీ ఇవి కూడా జరగలేదు ఇప్పుడు ఇంకొక పక్కన చూస్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పంతొమ్మిది ఇరవై నాలుగు మొత్తం ఇక్కడికి వస్తే దగ్గర దగ్గర నూట పంతొమ్మిది ఇన్సిడెంట్లు జరిగాయి విశాఖపట్నం అందులో నూట ఇరవై మంది చనిపోయారు పంతొమ్మిది ఇరవైలో నాలుగు జరిగాయి ఇరవై ఒకటిలో దగ్గర దగ్గర మూడు జరిగాయి ఇరవై రెండులో నాలుగు జరిగాయి ఇరవై మూడులో మళ్ళీ ఇరవై రెండులో ఇరవై నాలుగు ఇరవై ఒకటి మూడు ఇరవై రెండు నాలుగు ఇరవై మూడు ఐదు ఇప్పుడు వచ్చే కొద్దికి అచ్యుతాపురం ఇందు ఒకటి ఇంత మునిపే ఏప్రిల్లో మళ్ళా ఒక ఇన్సిడెంట్ జరిగింది ఎల్జీ పాలిమర్స్ జరిగినప్పుడు ఒక దానికి దీనికి డిఫరెన్స్ మీరు చూస్తే అది పాయిజినస్ కెమికల్ ఇక్కడ పాయిజినస్ కెమికల్ కాదు కానీ ఎక్స్ప్లోజివ్ కెమికల్ ఆ బిల్డింగ్ని మనం చూసాం చాలా భయంకరం వాల్స్ వాల్స్ని లేపుకుంటూ అక్కడ ఉండే మనుషులు కూడా తీసేపోయి ఆ గోడకు పైన ఆ ఫెన్సింగ్ మీద పడేసే పరిస్థితి వచ్చింది అంటే అంత పవర్ఫుల్ బ్లాస్ట్ అయ్యే పరిస్థితికి వచ్చింది దీన్ని చూసినప్పుడు అక్కడ సంఘటనని మీరు ఎగ్జామిన్ చేశారు కాబట్టి నేను మాట్లాడడం లేదు డీటెయిల్స్ అన్నీ దీని మీద మనం ఒకసారి చూస్తే పాలిమర్స్ అయినప్పుడు ఒక హైఫవర్ కమిటీ కూడా వేశారు ఆ ఐఫవర్ కమిటీ వేశారు నామమాత్రంగా ఆర్డర్స్ ఇష్యూ చేశారు ఎగ్జిక్యూషన్ జీరో దీనివల్ల టోటల్గా ఈరోజు ఈ పరిస్థితి వచ్చే పరి దానిపైన మీరు చూస్తే జీవో వన్ ఫిఫ్టీ సిక్స్ రిలీజ్ చేశారు కాకినాడలో ఒక సంఘటన జరిగితే అప్పుడు కూడా జీవో సెవెంటీ నైన్ రిలీజ్ చేశారు కానీ రెగ్యులేటరీ అథారిటీస్ మాత్రం నామమాత్రంగా చర్యలు తీసుకున్నారు తప్ప ఎక్కడ యాక్షన్స్ తీసుకునే పరిస్థితులు లేరు దానివల్ల రిపీటెడ్గా జరుగుతున్నాయి ఏది ఏమైనా దీన్ని నేను డీటెయిల్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు చెప్తాను కానీ నేను ఇంకా డీటెయిల్స్ ఫర్దర్గా వెళ్ళడం లేదు ఫర్మ్ యాక్షన్ తీసుకుంటే తప్ప ఇక్కడ ఇవన్నీ కూడా పులు స్టాప్ పెట్టలేం ఐ వాంట్ టు గో వెరీ క్లియర్లీ నేను ఒకసారి అప్పీల్ చేస్తున్నా ఆల్ ఇండస్ట్రీస్ట్లకి మీరు కూడా ఈ రెడ్ కేటగిరీలో ఉండే ఇండస్ట్రీస్ అన్నీ మీరు జాగ్రత్తలు తీసుకోవాలి మీరు మాకు కూడా గవర్నమెంట్కి కానీ ప్రజలకు కానీ ఇండస్ట్రీ రావాలి ఎంప్లాయ్మెంట్ కావాలి వెల్త్ క్రియేట్ చేయాలి అదే సమయంలో ప్రజల సేఫ్టీ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అందుకే ఆల్ ఇండస్ట్రీస్ని ఈ మీటింగ్ ద్వారా నేను ఇమ్మీడియట్గా మీరు సేఫ్టీ మెజర్స్ అన్ని మీరు ఇంటర్నల్ ఆడిట్ చేయండి ఇంటర్నల్ ఆడిట్ చేసుకొని తద్వారా మీరు ఏమేం చేయాలో ప్రికాషన్స్ తీసుకోండి మేము కూడా డిపార్ట్మెంట్స్కి అందరికీ ఆదేశాలు ఇచ్చాను రేపు మళ్ళీ ఒకసారి గట్టిగా కూడా ఆదేశాలు ఇస్తాం ఆల్ డిపార్ట్మెంట్స్కి ఇప్పటికే ఇంత మునుపంతా కూడా కొన్ని ఈ తీసుకొచ్చాం ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ అన్ని ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చాం ఎవరి పాటికి వాళ్ళు పోయి ఇండస్ట్రీస్ అంతా కూడా ఎవ్రీడే పోయి గొడవ చేయడం కంటే ఈదర్ పొల్యూషన్ బోర్డ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఆర్ లేబర్ ఆర్ బాయిలర్స్ ఫ్యాక్టరీస్ లీగల్ మెట్రాలజీ వీళ్ళైదు కూడా కంబైన్డ్గా వెళ్ళి ఇంకా కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్కి వీటికి వీళ్ళందరూ కూడా కంబైన్డ్గా వెళ్ళాలి టీమ్గా వెళ్ళాలి అది కూడా సిస్టమ్ డ్రివన్ సెలెక్షన్ వీళ్ళు చేయడానికి వీళ్ళు లేదు ఆ రోజు మేము పెట్టింది అవి కూడా అనలైజ్ చేయమన్నా ఇండస్ట్రీస్ మినిస్టర్ సెక్రటరీని ఒక సిస్టంలోనే వస్తుంది ఎవరు అడిగే పని లేదు వాళ్ళు పోయి చెక్ చేస్తారు చెక్ చేసిన తర్వాత రిపోర్ట్ ఇస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్లో అవి కంపైల్ చేసి మళ్ళా సిస్టంలో పెట్టాలి అది పెట్టిన తర్వాత ర్యాండమ్ కింద మళ్ళీ అవసరమైతే ఒక ఆడిట్ చేస్తాం వేరే పార్టీని పంపించి వీళ్ళు కాకుండా అలాంటివి చేసి ఇండస్ట్రిస్ట్కి ఎవరికి ఇబ్బంది ఉండకూడదు అదే సమయంలో వీళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో అసలు సేఫ్టీ మెషర్స్ ఫాలో కాకపోతే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది అందుకే ఈ సంఘటన ఒక ఆధారంగా తీసుకొని ఒక ఎన్క్వైరీ కమిటీని ఇస్తున్నాను హై లెవెల్ కమిటీ దే విల్ గో త్రూ టోటల్ స్క్రూటినీ ఈ ఇండస్ట్రీలో ఏమేం జరిగింది ఏమేమి ల్యాబ్సెస్ ఉన్నాయి ఈరోజు నేను చూశాను ఇండస్ట్రీలో ఉండే అవకతవకలు కూడా వాళ్ళకుండే ఇబ్బందులు కూడా ఒక అతను ఇండస్ట్రీ పెట్టాడు అతనికి ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో కానీ వాళ్ళకుండే దీంట్లో ఇంకొక పార్ట్నర్ తెచ్చుకున్నారు ఆ పార్ట్నర్ వచ్చి ఇప్పుడు మనం చూస్తే ఇద్దరు ఫస్ట్ యాదగిరి యాదగిరి డి పెట్టాడు తర్వాత డక్కన్ క్రానికల్స్ వచ్చారు డక్కన్ కెమికల్స్ వచ్చారు డక్కన్ క్రెమికల్ వచ్చిన తర్వాత ఇద్దరిలో గొడవలు వచ్చాయి వాళ్ళ గొడవలు కూడా దీనికి రిఫ్లెక్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు ఇంత సీరియస్ ఇష్యూ